Binne dosa గురించి ఎప్పుడైనా విన్నారా? మీరు బెంగళూరు వాసులైతే ఈ పాటికి పసిగట్టే ఉంటారు. హైదరాబాద్లో మాత్రం కొన్ని కొన్ని ప్లేసెస్లోనే దొరుకుతుంది. ఒక్కసారి తింటే మాత్రం అస్సలు మర్చిపోరు, ఎందుకంటే అంత సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతుంది. అందుకే ఒక్కసారి తిన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోరు, మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. నాకు బాగా నచ్చింది. అందుకే ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు బిన్నె దోశ కనుక ఇలా పర్టికులర్ స్టాల్స్ కనిపిస్తే ఖచ్చితంగా తింటాను. ఈ దేవనగర్ బిన్నె దోశ స్పాట్లో మనకి madhapurలో ఉంది, అయ్యప్ప సొసైటీ దగ్గరలో. సో నిన్న అటుగా వెళ్తున్నప్పుడు మళ్ళీ ఇది కనిపించింది. సో బిన్నె దోశ స్టాల్ నేను వెంటనే వెళ్ళి తిన్నాను, చాలా బాగుంది. ఒక ప్లేట్ అయితే ఒక dosa sixty to seventy rupees ఉంటుంది. అదే రెండు దోశలు అయితే మనకి వన్ ట్వంటీకే ఇచ్చేస్తారు. సో నిన్న మేము రెండు ఆర్డర్ చేసుకొని తిన్నాము. చాలా సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో పెడితే కరిగిపోయేంత బాగుంటుంది. గట్టి చట్నీతో పాటు ఇలా ఆలూ స్మాష్ కూడా ఇస్తారనమాట. సో సాఫ్ట్ వెన్నతో చేసిన దోశలు, ఆలూ స్మాష్, ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి, అదిరిపోతుంది. మీరు ఇప్పటివరకు ఎప్పుడు ఈ బిన్నె దోశ మాత్రం ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఒకవేళ మీరు ఎవరైనా దీన్ని టేస్ట్ చేసి ఉంటే మాత్రం మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్లో తెలియజేయండి. అప్పుడే ఇంకా చాలా మందికి దీని గురించి తెలుస్తుంది. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తుంటే మన ఛానల్లో insta trending dresses direct wish links ఉంటాయి. మీరు నచ్చితే వాటిని ఆర్డర్ చేసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయొచ్చు. ఇన్స్టా ట్రెండింగ్ కలెక్షన్ కోసం పేజ్ని ఫాలో చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.